అందరికీ నమస్కారం. Welcome to MC media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం మండలం చక్రదేవరపల్లిలో ఉన్న ఎర్రకాలువ జలాశయం గురించి. అయితే దాంట్లో నేను చేశాను గతంలో ఈ యొక్క రొయ్యల దందా జరుగుతుందని చెప్పేసి. సరే, ఆ టాపిక్ పక్కన పెడితే ఈరోజు రీసెంట్గా దాంట్లో ఒక అతను పడిపోయి చనిపోవడం జరిగింది. మరి ఇది ఇప్పుడే జరగడమా, లేకపోతే గతంలో కూడా జరుగుతూ ఉన్నాయా? అసలు ఎందుకని ఈ రకంగా వరుసగా అందులో పడిపోయి చనిపోవడం, ప్రాజెక్టు మొదలుకొని ఇలా కాలువ వరకు కూడా ఆ కాలువ వేసుకొని ఇక్కడ దాదాపుగా పంగిడిగూడెం వరకు ఈ మధ్యలో చాలామంది పడిపోవడం, చనిపోవడం, పడితే చనిపోవడమే. సరే, వాళ్ళంతటికి వాళ్ళు ఒకవేళ వాళ్ళకున్న ఇబ్బందులను బట్టి ఆత్మహత్యకు ప్రేరేపించబడితే దానికి మనం ఏమనలేము. కానీ ఏదో పని మీద వెళ్ళడం, లేకపోతే సరదాగా ఈత కొట్టడానికి వెళ్ళినా, లేకపోతే చేపలు పట్టుకోవడానికి వెళ్ళినా, లేకపోతే స్నానం చేయడానికి వెళ్ళినా సరే ఖచ్చితంగా అందులో పడి మునిగిపోయి చనిపోవడం జరుగుతుంది. మరి ఎందుకని మరి ఇంత పెద్ద ప్రాజెక్టు, దాని మీద కోటాను కోట్ల ఇన్కమ్ గవర్నమెంట్కి, దాని మీద కూడా ఇన్కమ్ వస్తూనే ఉంది, దాని మీద బతికేటి కూడా చాలామంది ఉన్నారు. మరి ఎందుకని ఆ ప్రాజెక్ట్ని పట్టించుకోవట్లేదు? కేవలం తినడానికి మాత్రమేనా అది? దానికి ఒక కనీసం సేఫ్టీ మెజర్మెంట్స్ కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది అధికారులకి. మరి ఎందుకని దాన్ని పట్టించుకోవట్లేదు? లేకపోతే ఎవరు చూపించట్లేదా? మరి ఇన్ని మరణాలు జరుగుతూ ఉంటే, ఇంతమంది అందులో పడిపోయి చనిపోతూ ఉంటే ఎందుకని దాని మీద దృష్టి పెట్టట్లేదు? దాని గురించి ఇక్కడ ఉన్న అధికారులు ఎవరైతే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించింది ఇరిగేషన్ మెయిన్, దాన్ని చూసుకోవాల్సిన బాధ్యత. మరి ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఇక్కడుండే స్థానికంగా ఉండే జంగారెడ్డిగూడెం స్థానికంగా ఉండే ఏఈ గారు కానీ, డిఈ గారు కానీ, మరి వీళ్ళందరూ కూడా మిగతా స్టాఫ్ అంతా దాని గురించి ఎందుకని పట్టించుకోవట్లేదు? అసలు అందులో ఏం జరుగుతూ ఉంది, ఎందుకని పడి చనిపోతూ ఉన్నారు అని అంటే, నేను దాని గురించి అసలు ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ కాలం ఎలా ఉంది అని చెప్పేసి చూద్దామని మొన్న చనిపోయిన ఒక అతను చనిపోయాడు మొన్న, ఇతను మొన్న చనిపోవడం జరిగింది అందులో పడి ఒక 2 days back. Dalli Ramanjaneyulu 45 సంవత్సరాలంట, అందులో పడిపోయి చనిపోవడం జరిగింది. మృతుడికి ఇద్దరు ఆడపిల్లలు, భార్య ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు. అతను ఎందుకని వెళ్ళాడు అని అంటేనంట, కూర్చొని గ్యాలంతో చేపలు పట్టుకోవడానికి వెళ్ళాడంట. అయితే జారి అందులో పడిపోవడం, ఇంకా రాలేకపోయాడు. ఇంకా అది మళ్ళీ తెల్లారే చూశారు అంతే, ఎవరు అందులో తేలిపోయి ఉన్నా ఉన్నాడు. తేలిపోయి ఉండడం వల్ల ఆయన బయటికి తీసుకొచ్చారు. నేను ఆ రోజే ఆ పొద్దున్నే జరిగింది, ఆ రోజు మధ్యాహ్నం నేను అసలు ఎందుకని ఇలా జారి పడిపోతున్నారు అందరూ, చాలామంది అక్కడ ఎందుకు చనిపోతూ ఉన్నారు, మరి అదేంటో తెలుసుకుందామని చెప్పేసి స్వయంగా మీడియా ద్వారా అక్కడికి వెళ్ళాను. నేను చెప్పాను కదా, ఇతను ఒక స్టెప్ కిందకి దిగడం కానీ జస్ట్ ఇక్కడ వరకు ఉంది, ఇంకొక స్టెప్ దిగడం కానీ మనిషి మునిగిపోయాడు. అంటే అక్కడ లోతుని ఎస్టిమేట్ వేయడానికి కానీ ఆ యొక్క పరిధి ఎంత కింద వరకు ఉందనేది కూడా ఎవరికి తెలియదు. నిత్యం ప్రాజెక్ట్ ఎండిపోయినా సరే ఇక్కడ మాత్రం ప్రాజెక్టులో నీళ్లు ఉన్నట్టే ఉంటాయంట. అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే, స్థానికులు నేను కనుక్కున్న ప్రకారం దాదాపుగా ఒక తాడి చెట్టు లోతు ఉంటుందంట అక్కడ ఆ ప్లేస్లోనే. ఒకసారి చూడండి, ఇది అక్కడ అతను చూసావు అప్పుడే, అది జస్ట్ ఏం లేదు, అలా దిగాడు అంతే.
అవన్నీ కాపలా
అదిగో చనిపోయిన అతను అక్కడ తేలాడుతూ ఉన్నాడు.
ఇటు దగ్గర ఇటు.
ఇక్కడ నుంచి అసలు గట్లాగే ఉండదు అది ప్లేస్. ఇప్పుడు వీళ్ళు కూడా జారిపోయేటట్టుకున్నారు అక్కడ. తర్వాత చేపలు పట్టుకోవడానికి వెళ్ళాడు, వెళ్ళి జారిపోయి అందులో పడడమే ఇంకంట, అసలు ఇంకా అందలేదు కావచ్చు. మరి అతనికి వచ్చో రాదో ఈత తెలియదు, కానీ ఇక పడిపోవడం పడిపోవడమే, మళ్ళీ తెల్లారే కానీ శవమై తేలాడు అక్కడ. ఈ వీడియో కూడా చూడండి, నేను ఇంకా కొంచెం చెప్తా దీని గురించి. నేను చెప్పదలుచుకున్నది ఏంటనంటే, దీనికి సంబంధించి అసలు జంగారెడ్డిగూడెం జేఆర్జీ ఇరిగేషన్కి సంబంధించిన దాంట్లో ఒక ఏఈ ఒక డిఈ ఉంటారు ఇక్కడ జంగారెడ్డిగూడెంలో. అయితే ఇది దాదాపుగా 5400 ఎంతో విస్తీర్ణం కలిపిన ప్రాజెక్టు ఇది. దానికి కుడి కాలువ, ఎడవ కాలువ మాదిరి, రైట్ కెనాల్, లెఫ్ట్ కెనాల్ మాదిరిగా ఇంకా బయటకు వచ్చి అక్కడ నుంచి పాయలుగా ఇది ఒక నేను చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఆ లక్కవరం మీదుగా వెళ్ళే దాని గురించి చెప్తా ఉన్నాను నేను. అయితే ఆ లక్కవరం పరిధిలో దాదాపుగా అక్కడ ఇంకా ప్రాజెక్టులో ఎంత లోతు ఉంటుందో అక్కడ కూడా అంతే లోతు మెయింటైన్ చేసుకుంటూ ఉంటుందంట. ఎందుకని ఇంత లోతు ఉంటుంది ఇక్కడే అని అడిగితే వాళ్ళు చెప్పారు, అవి క్రాస్గా ఉండడం వల్ల అక్కడ వచ్చిన ఫ్లో సుడిగా తిరిగి అక్కడ ఎప్పటికప్పుడు ఇంకా ఉన్న కొద్దిగా వాటర్ వచ్చిన కొద్దీ సంవత్సరం సంవత్సరానికి లోతు పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గదంట అక్కడ ఎప్పుడు కూడా. మరి అంత లోతు ఉన్నప్పుడు అది గవర్నమెంట్కి సంబంధించింది, దానికి ఒక సపరేట్ డిపార్ట్మెంటు, దానికి అధికారులు, అంటే దాన్ని చూసుకోవడానికే వాళ్ళకి జీతాలు, వాళ్ళకి ఒక ఉద్యోగాలు ఉన్నప్పుడు మరి వాళ్ళు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని దాన్ని జాగ్రత్తగా ఉంచాలి, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ ఒక్క చోట కూడా కనీసం మన ప్రాజెక్టు దగ్గర చూసుకున్నా సరే, ప్రాజెక్టు ముందు కానీ ప్రాజెక్ట్ చుట్టుపక్కల కానీ ఎక్కడా కూడా అసలు సేఫ్టీ లేదు ప్రాజెక్టుకి. ఏమన్నా కొంచెం కాలు జారిందా వాడు తిరిగి వస్తాడంటే వాడు బతికితేనే బతికినట్టు, ఇంకా లేకపోతే ఖచ్చితంగా తెల్లారేసరికి శవమై తేలడమే. ఇలాగా చాలామంది అక్కడ చూడడానికి సరదాగా ఈత కొట్టడానికి వెళ్తున్నారు, చూడడానికి వెళ్తున్నారు. ఇంకా అక్కడ కొంతమంది సరదాగా పిక్నిక్ టైప్ వెళ్తూ ఉన్నారు. ఏమన్నా కాళ్ళు కడుక్కొని దిగుదామన్నా సరే, కాళ్ళు కడుక్కోవడానికి దిగుదామన్నా సరే ఏదో రకం జారి అందులో పడిపోతూ ఉన్నారు. రీసెంట్గానే చూసాం, ఒక నెల కూడా గడవలేదు ఇతను చనిపోకముందే ఇంకో కుర్రోళ్ళు, ఆ కామరకోట మండలం ఇక్కడ ఇంకో ఇద్దరు కుర్రోళ్ళు కూడా ఈత దిగి చనిపోయారు. మరి వాళ్ళు ఈత ఎందుకు దిగుతూ ఉన్నారు? దిగుతూ ఉంటే కనీసం ఇక్కడ ఎలా ఉంటుంది, ఇంత లోతు ఉంటుంది, ఇక్కడ ఇలా దిగకూడదు, లేకపోతే లోనికి ఎలా చేయకుండా చుట్టూ ఏమైనా ఫెన్సింగ్ కానీ దాన్ని ఒక డేంజర్ జోన్ కింద కానీ ఏమన్నా పెట్టదలుచుకున్నారు? అసలు ఏమీ లేవు, ఒక్కటి లేవు. ఏదన్నా ఉందని అంటే నాకు తెలిసి అయితే ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఆ ప్రాజెక్ట్ నుంచి ఏం చూస్తున్నారు అని అంటే, వేసవికాలం వచ్చినప్పుడు, వేసవికి సమ్మర్ వచ్చినప్పుడు నీళ్లు కొంచెం ఇంకిపోతాయి. ఇంకిపోయినప్పుడు ఆ చివర కొంచెం ప్లేస్ కనపడుతూ ఉంటుంది. అప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తారంటే వీళ్ళు జేసీబీ వాళ్ళ నెంబర్లు అందరు కానీ లేకపోతే కాంట్రాక్టర్ల నెంబర్లు కానీ పోగేసుకొని, బాబు ప్రాజెక్ట్ ఖాళీ అయింది, మీరు మట్టి తవ్వుకోండి, మాకు ఎంతో కొంత ఇవ్వండి. ఇది వాళ్ళు చేసేది ఏంటని అంటే, వాళ్ళకి శ్రద్ధ దేని మీద ఉందని అంటే మట్టి తవ్వుకోవడం. ఎవరు తవ్వుకుంటే ఒకవేళ తవ్వుకోపోయినా మేము సపోర్ట్ చేస్తాం, మీరు తవ్వుకోండి, అమ్ముకోండి, దోచుకోండి, దాచుకోండి, మాకు ఎంతో కొంత పంపించండి. వీటి మీద ఉన్న శ్రద్ధ ప్రాజెక్ట్ చుట్టూ కనీసం మినిమం కూడా సేఫ్టీ లేకుండా వాళ్ళు చేస్తూ ఉన్నారు.
మినిమం సేఫ్టీ లేదు అసలు ప్రాజెక్టుకి. వెళితే ప్రాణాలతో తిరిగి వస్తాడు అన్న నమ్మకం లేకుండా పోతుంది ప్రాజెక్టు దగ్గరికి. ఇలా ఎన్ని చావులు. నేను ఇక్కడికి ఆ లక్కవరం ఆ ఏరియాకి అసలు ఆ ఏరియా పరిస్థితి ఏంటని చూడడానికి వెళ్ళి కొన్ని షూట్ చేసుకొచ్చాను నేను. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అక్కడ. ఇది అతను పడిపోయిన స్పాట్ ఇది. నేను అతను తీసిన తర్వాత నేను మధ్యాహ్నం వెళ్ళాను అక్కడికి.
ఏమో మరి ఇస్తారనుకున్నాను, మరి ఇస్తారనుకున్నాను. సాయంత్రం చెప్పి ఏదో ఒకటి అన్నాడు. అది నేను.
ఈ గట్టు మీద నుంచే కిందకి తాడి చెట్టు లోతు ఉంటుంది. కనీసం గట్టు చివరి నుంచి ఉంటే ఇరుగు పడిపోయి తట్టుకుంటుంది. ఒక గట్టు సరిగ్గా లేదు దాన్ని. అంటే అక్కడే వర్షం వచ్చినప్పుడు కూడా దీని గురించి కూడా చెప్తాను నేను. అయితే ఆ గట్టు కనీసం గట్టు కూడా సరి చేయని పరిస్థితుల్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది. ఇప్పుడు ప్రజలు దానికి ఎలా అంటే ముందు వాళ్ళ అవసరార్థం ఏదో రకంగా అటేపుకి వెళ్ళాలో ఇటేపు రావాలో, లేకపోతే అక్కడ ఏదైనా పని ఉండో ఏదో ఒకటి చిన్న చిన్న చేపలు పట్టుకోవడానికి ఆ రోజు వండుకోవడానికో ఏదో రకం ప్రజలు అవసరార్థం వెళ్తూ ఉంటారు. అలాంటి సమయంలో జారి పడిపోవడం, అక్కడే గుడి ఒకటి ఉంది చిన్నది, ఇది కొండదేవతల గుడి అంట. మరి ఆ గుడి దగ్గర కూడా పూజకి రావడానికి కాళ్ళు కడుక్కోవడానికి వెళ్ళినప్పుడు కూడా చాలామంది జారి పడిపోయి చనిపోయిన పరిస్థితులు ఉన్నాయంట, కొట్టుకుపోయిన పరిస్థితులు. ఇటేపు నుంచి అటేపుకి చాలామంది పంట పొలాలు ఉన్నాయి, వాటి దాటే క్రమంలో కూడా వాళ్ళు చాలామంది కొట్టుకుపోయిన పరిస్థితులు ఉన్నాయంట. అలాగే అక్కడ చాలా ఆగని మరణాలు ఉన్నాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి ఇప్పటికి కూడా. నిన్నటికి నిన్న జరిగింది అది నేను ఇష్యూ చెప్పేది. ఇక్కడ కాకుండా దారి పొడవు ఇక్కడ నుంచి ప్రాజెక్ట్ వరకు కూడా, ప్రాజెక్టులో కూడా ఎప్పుడు ఎప్పుడు నిత్యం ఎవరో ఒకరు చనిపోతూనే ఉన్నారు, ఎప్పుడు కూడా బలి కోరతానే ఉంది ప్రాజెక్టు. మరి ఇంత చూస్తానన్నారు, చనిపోయినప్పుడు వెళ్ళి తీయడం, బయటికి రావడం, వాళ్ళకి వాళ్ళకి అప్పచెప్పాడు. దీనివల్ల ఏంటి ఉపయోగం మీకు? మీకు ఇచ్చిన జీతం మీద కానీ మీకు వచ్చే ఇన్కమ్ మీద శ్రద్ధ కాకుండా కొంచెం ప్రజల ప్రాణాల మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టమని నేను చెప్తా ఉన్నా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి. కనీసం పట్టించుకోకపోతే ఎలా? ఇలాగ ఎప్పుడు నిత్యం ప్రాణాలిక కోల్పోతూనే ఉండాలా? ఆ కుటుంబం ఎంత లాస్ పోతూ ఉంది. చనిపోయిన వాళ్ళ కుటుంబాలు, ఇతరు నిన్న చనిపోయిన అతనికి ఇద్దరు ఆడపిల్లలు, ఎవరు కాపాడతారు వాళ్ళని? నేను అక్కడికి వెళ్ళాను ఆ గట్టు దగ్గరికి. అసలు ఆ గట్టు ఉంది, ఎక్కడ జారిపోతారన్నట్టే ఉంది నిజంగా గట్టు. ఏమీ లేదు ఆ గట్టు అసలు. ఏదో లోతుండ బట్టి ఇంకేమైనా కొంచెం అక్కడ అదన ఉన్నది కానీ, లేకపోతే ఆ వాటర్ చాలాసార్లు తెగిపోయి కూడా ఉన్నాయి. ఆ స్థానికులు అక్కడ రాళ్ళు వేసుకొని అలాగ అటు ఇటు గడుపుతూ ఉన్నారు. మరి ఏం చేస్తూ ఉన్నారు దీని మీద ఉన్న అధికారులు? ఏం చేస్తూ ఉన్నారు? ఆ చేపలు పడతాకి వెళ్తూ ఉన్నారు. మరి ఆ చేపలు పడతాకి వెళ్ళినప్పుడు అక్కడ ఆ ఏరియా చాలా లోతు ఉంటుంది. వాళ్ళ స్థానికులు చెప్పిన ప్రకారం దాదాపుగా ఒక తాడి చెట్టు లోతు ఉంటుంది అని చెప్తా ఉన్నారు. మరి అలాంటి ప్లేసుల దగ్గర ఏది డేంజర్ బోర్డ్స్ ఎక్కడ ఉన్నాయి? నేను చూశాను, ఎక్కడన్నా కనిపిస్తాయేమోనని. అంటే ఒక తాడి చెట్టు లోతు అంటే ఖచ్చితంగా అది వెరీ డేంజరస్. అసలు ఆ ఏరియాకి వెళ్ళకూడదు అంతే. అది దాన్ని ఒక ప్రొహిబిటెడ్ ఏరియా కింద పెట్టేయాలి దాన్ని.
ఖచ్చితంగా డేంజర్ జోన్ కింద పెట్టేయాలి. మరి ఎక్కడ కూడా నాకు అసలు దారి పొడుగంటే ఎక్కడ చూసినా సరే కనీసం ప్రాజెక్ట్ దగ్గర కూడా ఒక డేంజరస్ బోర్డు లేదు. మరి వాళ్ళు చేపలు పడతాకి వెళ్తూ ఉన్నారు, వాళ్ళకి ఈ ఏరియాకి వెళ్ళకూడదని చెప్పేసి మినిమం బోర్డులు కూడా పెట్టే పరిస్థితులు లేకుండా పోయింది. మరి అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చూడాలా, ఫిషరీస్ డిపార్ట్మెంట్ చూడాలా? ఎవరు కూడా కనీసం పట్టించుకోకుండా మీ జీతాలు మీకు, మీ ఇన్కమ్ మీకు, మీరు తీసుకున్న సుఖంగా ఉంటే మిగతా ప్రజల సంగతి ఏంటి? ఇలా ఎప్పటికప్పుడు వారానికి ఇద్దరు, నెలలో ముగ్గురు అన్న మాదిరిగా ఇంకా మీరు ఇలా చావు వార్తలు వింటేనే మీకు సుఖంగా ఉంటుందా? మీరు ఎందుకని పట్టించుకోవట్లేదు దీని మీద? దాని మీద వచ్చే ఇన్కమ్ మీద ఉన్న శ్రద్ధ ప్రజల ప్రాణాల మీద ఎందుకు పెట్టలేకపోతా ఉన్నారు? పోనీ మీ దగ్గర బడ్జెట్ లేకపోతే మీరు రిఫర్ చేయాలి కదా, అయ్యా లేకపోతే అమ్మా ఇలాగా చాలా నెలలో చాలామంది చనిపోతూ ఉన్నారు, భద్రత లేదు, ఇలా గట్లు కూడా సరిగ్గా లేవు, ఈ గట్లన్నీ కూడా సరి చేసే పరిస్థితి లేదు, ఇన్కమ్ లేదు, దీనికి ఏదో కూడా దారి చూపించండి అని చెప్పేసి పైకి పట్టించుకొని పంపించుకొని కనీసం పంపించిన దాఖలాలు కూడా లేవు మీ దగ్గర. అసలు దాని మీద మీకు అసలు సోహే లేదు, మీకు అసలు సోయే లేదు మీకు. నాకు అర్థమైతే వస్తున్నారు, కూర్చుంటున్నారు, వెళ్తున్నారు, దేనికి ఉపయోగపడలేదు. అదే ఎవడన్నా ఇరిగేషన్ పర్మిషన్, మట్టి తోలుకోవడానికి పర్మిషన్ అని చెప్పు నిమిషాల ప్రకారం వాళ్ళకి అడ్వాన్స్గా వీళ్ళే వెళ్ళి ముందు పర్మిషన్ రప్పించేసి వాళ్ళకి ఇచ్చేయాలి. పర్మిషన్ ముందు వాళ్ళకి ఇచ్చేస్తే అప్పటి నుంచి ఒక వారం 10 రోజులు నడిస్తే దీని మీద వీళ్ళకి ఇన్కమ్ బేస్ నడుస్తూ ఉంటుంది. ఇది దీని మీద ఉన్న శ్రద్ధ. అటు చూస్తే అటు ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ చేపలు అమ్ముకోవడం, వాళ్ళకి వచ్చిన ఇన్కమ్లో షేర్ చేసుకోవడం, దాని మీద ఉన్న శ్రద్ధ. ఇలా జరుగుతుంది ప్రాజెక్టు, ఇలా ఉంది, ఇక్కడ ఇలా లోతు ఉంది, ఇక్కడ చేపలు పట్టొద్దు, ఇక్కడ ఎవరు కూడా అక్కడికి సందర్శించడానికి వెళ్ళొద్దు అని చెప్పి సోయి కూడా లేకుండా పోయింది వాళ్ళకి. వాళ్ళ సోయి చూస్తే వాళ్ళకి ఉంది, ఇరిగేషన్ సోయి చూస్తే వీళ్ళది ఎలాగా ఉంది. మరి ఎందుకు మీకు ఇంకా ఇలాంటి అయ్యా మేము చేయలేము, మాకు ఈ ఉద్యోగాలు వద్దు మానేయవచ్చు కదా. ఎంతమందిని చంపుతారు, ఇంకా ఎంతమందిని బలికొంటారు మీరు? మీరే కేవలం ప్రాజెక్ట్ కాదు, మీరే బలికొంటున్నారు వాళ్ళందరినీ కూడా, మీరే ఆ కుటుంబాలను చిన్న భిన్నం చేసేస్తూ ఉన్నారు. ఆ సోయి లేకుండా డబ్బు వ్యామోహంలో పడి మీరు అందరూ కూడా కనీసం మినిమం కూడా చూపించలేకపోతా ఉన్నారు ప్రజలకు సేఫ్టీని. నేను స్వయంగా వెళ్ళి చూసాను ఆ గట్లు ఎలా ఉన్నాయి, ఆ పరిస్థితి ఒకసారి చూడండి. అంటే ఈ గట్టుని ఇలా చేయించాలి, లేకపోతే ప్రజలు ఇక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడ బోట్లు పెట్టాలని చెప్పేసి ఆ ఏరియా వాళ్ళకు కూడా తెలియదు. వాస్తవానికి వాళ్ళు తెలియక పాపం వీళ్ళు చూడు ఏం చేసుకుంటున్నారు. నేను చూశాను వెళ్ళి, ఇదిగో ఇక్కడే దాదాపుగా నలుగురు ఐదుగురు చనిపోయారంట అదే ప్లేస్లో. ఇది గుడి, నేను చెప్పిన గుడి ఇది. ఈ గుడి దగ్గరికి రావడం, పూజ చేసుకునే వాళ్ళు చేసుకోవడం, కింద ఏమన్నా కాళ్ళు కట్టుకోవడానికో లేకపోతే దేనికన్నా దిగటే జారటం.
అసలు గట్టేది ఎక్కడండి? గట్టేది చెప్పండి ఒకసారి నాకు. ఇంక ఇతను బండి వేసుకుని వస్తున్నాడు, చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇది రేపు వర్షాకాలం వచ్చిన తర్వాత ఇటేపు నుంచి అటేపుకి ఎలా వెళ్తారో చూస్తాను నేను, అప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను. అంటే ఇప్పటి వరకు జరిగింది కానీ నా దృష్టికి వచ్చింది ఇప్పుడే కాబట్టి చూడదు. కింద ఏమనో వరలు పెట్టుకున్నారండి, కింద ఏమనో ఇలా వరలు పెట్టారు, అందులో రాళ్ళు ఇసుక మూటలు అవన్నీ వేసి ఈ ఎలక్ట్రికల్ స్తంభాలు ఉంటాయి కదా, మరి ఈ స్తంభాలు వీళ్ళకి ఎక్కడ దొరికినాయో కానీ ఇయర్ వాళ్ళకి వాళ్ళే అటేపుకి వెళ్ళడం గురించి రైతులు వాళ్ళ అవసరార్థం, మరి అటేపుకి వెళ్ళకపోతే పాడి పంట నడవదు, అందుకని వీళ్ళు ఇలా ఈ స్తంభాలు పేర్చుకొని ఇంకో ఎంత దూరంలో ఉంది చూడండి డిస్టెన్స్ వాటర్కి. ఏంటి బండి మీద వెళ్ళేవాళ్ళు ఒకవేళ చిన్నపిల్లలతోనే వెళ్తున్నారు, జారి పడితే ఏంటి పరిస్థితి అసలు? మీరేమంటారు చెప్పిన మీ సమాధానం? అసలు ఎవడెళ్ళమన్నాడట్టు అంటారు మీరు. అది మీరు కూర్చొని చెప్పే సమాధానం ఏంటి తెలుసా? అసలు ఎవడెళ్ళమన్నాడట్టు అది మీరు అడిగేది. ఇది చూడండి, కరెంటు స్తంభాలు వేసుకొని ఇప్పుడు వీళ్ళు వచ్చిన ప్లేస్ దగ్గరే ఇదే లోతు ఉంటుంది బాగా. బండితో పాటు అందులో పడిపోతే అసలు ఇంకా లెగుతాడా మనిషి?
ఇంకోటి ఉంటుంది, చూపిస్తాను నీకు. ట్రాక్టర్లు గట్రా వెళ్తాయి రాయడానికి.
ఇప్పుడు ఇది ఎవరో రైతులు వేసుకున్నారు ఇది
రైతులన్న అటు ఇటు వెళ్తారు.
అటు ఇటు రాకపోకలకి రైతులు వేసుకున్నారు.
తాత్కాలికమే. ఏది ఇక్కడ నీరు తిరుగుతా అంతే ఇంక.
అంతే. ఏ చాలా కాలువలో వచ్చి పడిపోతే మళ్ళీ వెళ్ళిపోతాయి. అది తాటిపండు ఇది. అది కూడా వేసుకున్నారు.
అట ఇప్పుడు దాంట్లో కూడా స్తంభాలు ఉన్నాయా?
అక్కడ అక్కడ చనిపోతుంది లేదు, మామూలు రాళ్ళు పోసుకున్నారు.
ఓకే.
అది ఏమైనా ఆటోలు కానీ ట్రాక్టర్లు కానీ వెళ్తాకనమాట.
అవన్నీ వేసుకొని ట్రాక్టర్లు వెళ్తాను ఇంక.
అక్కడ లోతు తక్కువగానే ఉంటుంది. మళ్ళీ అది ఆ దెబ్బ దాటిన కానీ లోతు అది.
ఎంత లోతు ఉంటుంది అక్కడ?
చెప్పలేమండి, చాలా లోతు ఉంటుంది.
పూర్ణమే
ఆ ఖాళీ ప్లేస్ మొత్తం చాలా లోతు ఉంటుంది అది అక్కడ. ఎట్లు కొట్టుకెళ్ళిపోయింది అదే.
అక్కడేనా?
ఆ పై ఖాళీ స్థలం. ఆ గొట్ట అటే ఇది ఇది ఉంది కదా మధ్యలో, ఇది దాటిన తర్వాత ఉంటుంది.
ఈ దెబ్బ టేపునా అక్కడే కదా.
ఎలా ఉంటాడు వెళ్ళొచ్చు కదా.
వద్దులే, మామూలుగా
ఇక్కడే కదా, పర్లేదు కనిపిస్తుంది.
పోతుందా?
ఈ స్తంభాల మీద నుంచి జారి కానీ పడితే వాళ్ళ పరిస్థితి కూడా అంతే. ఇంకా వాళ్ళని రేపొద్దున మోసుకొచ్చుకోవడమే పైకి.
వెళ్ళిపోతుందా?
వెళ్ళిపోతుంది.
అవి అతను బండి వస్తున్నాడు చూడండి.
అది వచ్చింది.
ఖచ్చితంగా ప్రాణాలకు తెగించి తిరగడం వీళ్ళు, అంతకుమించి ఏం కాదు. ఇక ఇంకేమన్నా కొంచెం వర్షం పడిందా రాకపోకలు బంద్.
త్రిశూ.
ఇక ట్రాక్టర్ వెళ్తుంది చూడండి. అది చూశారు కదా పరిస్థితి ఎలా ఉందని అంటే, చిన్న స్తంభాల దారి మీద నుంచి ఏమైనా బళ్ళు రాకపోకలు పక్కన, అంటే ఇంత మండు ట్యాసంలో కూడా ట్రాక్టరు సగం మునిగిపోయింది. ఇంకా రేపు పొద్దున పరిస్థితి ఏంటి? సరే రాకపోకల సంగతి అట్లా ఉంచండి, ఏమన్నా అక్కడ కొంచెం అటు ఇటు నడవటం వల్ల లోతు లేదు, కానీ కొంచెం ముందే ఎంతో లేదు, అక్కడ నుంచి ఒక 10 మీటర్లు కూడా కాదు ముందు, అక్కడే చాలా లోతు ఉంటుందంట, పడిపోవడం చనిపోవడం. మరి ఇంత దారుణమైన పరిస్థితి నడుస్తూ ఉన్నా కనీసం గట్లు కూడా పోయకుండా, కనీసం ఆ ఏరియాలో తిరగొద్దురా నాయన అని చెప్పేసి బోర్డులు కూడా లేవు అక్కడ. మరి ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు అని అంటే వీళ్ళందరూ కూడా, మరి వీళ్ళకి ఎవరు చెప్పట్లేదా, లేకపోతే ఎవరు అడగట్లేదా, వీటి మీద ప్రశ్నించకూడదా వీళ్ళని, లేకపోతే వాళ్ళకి అసలు రైట్ లేదా, లేకపోతే జనాలు ఇలా చంపేయమని ఏమైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా జీవో వచ్చిందా వీళ్ళకి, సచ్చినోడు సత్తాడు ఉన్నోడు ఉంటాడు మీరు పట్టించుకోవద్దు అని ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమన్నా వీళ్ళకి ఏమైనా అఫీషియల్ జీవో ఉందా ఏంటనేది కూడా అర్థం కావట్లేదు వీళ్ళకి. ఎవరు చూస్తే వాళ్ళు అసలు ప్రాజెక్టు మీద పడి తినేటోళ్ళే తప్ప దాన్ని బ్రతికించేటోళ్ళు లేరు, అందులో మరణాలను తగ్గించేవాళ్ళు లేరు. కనీసం సందర్శనకి వెళ్ళి దాన్ని చూసి ఏమైనా తిరిగి వద్దామన్నా కూడా వస్తాడో లేదో అనే భయం ఉంది. ప్రాజెక్టు దగ్గర కూడా మినిమం సేఫ్టీ లేదు, చెప్పేవాళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. ఎంతసేపు కూడా దాని మీద పడి దండుకోవడం తప్ప వేరే ఉద్దేశం లేదు ఈ అధికారులకి. మరి దీనిపైన పోనీ వీళ్ళంటే ఇలా ఉన్నారు, మరణాలు జరుగుతూనే ఉన్నాయి, పడి చనిపోతూ ఉన్నారు, ఇవన్నీ కూడా పై వాళ్ళ దృష్టికి వెళ్తున్నాయి కదా, మరి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అక్కడ? వాళ్ళైనా దయచేసి దీన్ని పట్టించుకోవాలి. అమ్మ కలెక్టర్ అమ్మ ఒక్కసారి ఇటువైపు చూడండి, చూసి ఇలాంటి మరణాలు కొంచెం ఆపండి, ఇంకెంతమంది కుటుంబాలని బలిదానాలు చేయాలి, దయచేసి ఇకనైనా సరే వాటిని ఆపే విధంగా ఏదో ఒకటి కృషి చేయాలి. లేకపోతే ఇలాగా నెలలో 2-3 మంది ఖచ్చితంగా అందులో పడి చనిపోతూ ఉన్నారు. ఇంక ఇది ఆపేది కాదు. ఇది ఇక్కడ వాళ్ళు ఎలా పట్టించుకునేటట్టు లేరు ఈ అధికారులు. ఎలాగో వీళ్ళకి ఇన్కమ్ మీద ఉన్న దృష్టి ప్రజల సేఫ్టీ మీద లేదమ్మా, నేనే చెప్తా ఉన్నాను. మీరు స్వయంగా వచ్చి దీని మీద ఒక ఎంక్వైరీ చేసి మీరు చూసుకున్న అలాగే ఉంటుంది. ప్రాజెక్ట్ దగ్గర నుంచి మొదలుకొని ఇలాగ లక్కవరం మీద ఎక్కడ చూసుకున్నా సరే ఏ ఒక్క దగ్గర కూడా గట్టు సరిగ్గా లేదు అసలు.
వెళ్తున్నాయా వస్తున్నాయా? ఒకవేళ ఫ్లడ్ ఎక్కువైపోతే పైకి వచ్చేయడం, కట్ట తెగిపోయి బయటకు వచ్చేయడం, అంతే. అప్పటికప్పుడు రాళ్ళు వేసుకోవడం తాత్కాలికంగా, అవి కూడా ఆ ఏరియాని బట్టి ఆ ఏరియా వాళ్ళు మేనేజ్ చేసుకుంటున్నారు అంతే తప్ప వీళ్ళకి ఎటువంటి సంబంధము లేదు ఇంకేళ్ళకి. అది ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఫిషరీస్ డిపార్ట్మెంట్కి కానీ కనీసం ఆ ఏరియాలో చేపలు పట్టొద్దు, ఆ ఏరియాకి ప్రజలు వెళ్ళొద్దు, అక్కడ లోతులు ఉంటాయని చెప్పేసి కనీసం వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. దీనిపైన ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టాలమ్మా. దృష్టి పెట్టి ఇలాంటివి రేపటి జరగకుండా కొంచెం వాళ్ళకి కూడా అర్థమయ్యే విధంగా, లేకపోతే ఏదో రకంగా ప్రజలకి తెలియపరచండి, బోర్డులు పెట్టో లేకపోతే ఇంకోటి చేసి. స్థానికులు చెప్పిన ప్రకారం ఆ ఏరియాలోనే 15 నుంచి 20 మంది చనిపోయారంట. ఏది తెలిసినప్పటికీ, ఇంకా తెలియని ఎన్ని ఉన్నాయో. రీసెంట్గా అందులో ఆవులు కూడా, బండెడ్లు కూడా పడిపోయి చనిపోవడం జరిగిందంట. మరి ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నా సరే కనీసం పట్టించుకోవట్లేదు. మరి ఇవన్నీ మెయిన్ ఏంటనంటే ప్రభుత్వం పట్టించుకోవాలి ఫస్ట్. ఇక్కడ అధికారులు వాళ్ళకి రిఫర్ చేస్తే కొన్ని వాళ్ళైనా పట్టించుకుంటారు. దీని మీద దృష్టి పెట్టండి. స్థానిక రాజకీయ నాయకులు కూడా దీని మీద దృష్టి పెట్టండి. పెట్టి దీన్ని కొంచెం పై వరకు తీసుకెళ్ళండి. పై వరకు తీసుకెళ్ళి అక్కడ వేసుకున్న బ్రిడ్జ్ చూశారు కదా మీరు, రేపు ఇంకొక వర్షం కురితే అది వెళ్ళిపోద్ది. మరి ఏం చేయాలి అప్పుడు? మరి ఎలా వెళ్ళాలి అప్పుడు? మరి ఎవరు తీసుకెళ్తారు వాళ్ళని అటేపుకి అని అంటే మనకు సంబంధం లేదు, మనం ఎవరూ పట్టించుకోం. మనకే దున్నపోత మీద వాన పడుతున్న మాదిరిగా మనకు వస్తూ ఉంటే చాలు, ఇంకా వేరే ఉద్దేశమే లేదు. ఇందులో మరీ ముఖ్యంగా మనం అసలు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ ఏరియాలోనే ఎక్కడ కూడా, అప్లాండ్ ఏరియాలో ఎక్కడ కూడా సుందరమైన పర్యాటకం ప్లేస్ లేదు. చాలామంది అసలు నార్మల్గా ఏమీ లేకపోయినా సరే ప్రాజెక్ట్ని చూడడానికి వెళ్తారు ఎప్పుడు కూడా. మరి అలాంటప్పుడు ఆ యొక్క ప్రాజెక్ట్ని డెవలప్ చేసి చుట్టూ కూడా, ప్రాజెక్ట్ చుట్టూనో లేకపోతే ఏదైనా ప్లేస్లోనో మంచి పర్యాటక ప్లేస్ కింద చేస్తే చాలామంది కూడా దాన్ని, ఆ యొక్క ప్లేస్ అందరినీ కూడా అట్రాక్ట్ చేస్తుంది. అందరూ కూడా వచ్చి చూసుకోవడానికి ఒక పార్క్ మాదిరి పెట్టుకుంటే చాలామంది వచ్చి చూసుకొని ఆ యొక్క ఆహ్లాదమైన ప్లేస్లో గడపడానికి ప్రయత్నం చేస్తారు. పై అధికారులకి రిఫర్ చేసి దాన్ని పర్యాటక ప్లేస్ కింద కూడా చేయొచ్చు. దానివల్ల ఏమవుతుంది అని అంటే ప్రసిద్ధిగాంచుతుంది, గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది, ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా దాంట్లో ప్రాజెక్ట్లో బోటింగ్ కానీ ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. మరి అంత మంచి ప్లేస్ని వీళ్ళు కనీసం పట్టించుకోకుండా ఇలా చేస్తూ ఉన్నారు. నేను చెప్పాను కదా, దాన్ని చక్కగా చాలా సుందరమైన ప్లేస్గా తీర్చిదిద్దొచ్చు. చుట్టూ కూడా ఒక ట్రాక్ మాదిరి వేసి పర్యాటకులను ఆకర్షించే దిశగా కూడా తీసుకురావచ్చు. నేను విన్నాను ఒక వార్త, గతంలో ఒక పేపర్లో కూడా వచ్చినట్టుంది. ఇది ఆల్రెడీ ఒక పర్యాటక ప్లేస్గా కింద కూడా దీన్ని సెలెక్ట్ చేశారట గతంలో. తర్వాత దాని గురించి ఇంకెవరు పట్టించుకోలేదు, ఇంకా అది అలాగే కనుమరుగైపోయింది. మరి మళ్ళీ దాని గురించి ఈ యొక్క నాయకులు కానీ ఈ అధికారులు కానీ కొంచెం దాని మీద దృష్టి పెట్టి దాన్ని ఒక మంచి ప్లేస్ కింద సెట్ చేస్తే అక్కడ మరణాలు తగ్గుతాయి, ప్రజలు కూడా వెళ్ళి దాన్ని సందర్శించుకొని మంచి వాతావరణాన్ని ఆస్వాదించవచ్చు. అది కాకుండా గవర్నమెంట్ కూడా ఇన్కమ్ వస్తుంది. మరి ఇలాంటి ఆలోచనలు చేసి పైకి పంపించే ఉద్దేశం అయితే ఇక్కడ వాళ్ళకి లేదనుకుంటా నాకు తెలిసి. అయితే కొంచెం దీని మీద దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి ముందుకు నడిపిస్తే అందరికీ మంచిదని చెప్పేసి దయచేసి ఇలాంటి వాటిని పట్టించుకొని ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలని చెప్పేసి నేను ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.